శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం ఐదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. నారద మహర్షి మాటలన్నీ విన్న అంబరీష మహారాజు తిరిగి ఆయనతో ఇలా అంటున్నారు. వైశాఖ మాసం అన్ని మాసాల కంటే గొప్పది అని, అన్ని తపస్సులు ధర్మాల్లో అన్నిటికంటే ఉత్తమమైనది అని మీరన్నారు కదా. ఈ మాట నాకు అర్థం కాలేదు. ఏ కారణం వల్ల వైశాఖ మాసం అన్నిటికంటే ఉత్తమమైనదో పూర్తిగా చెప్పమని కోరుకున్నారు. దానికి నారద మహర్షి సమాధానం ఇస్తున్నారు. ఓ రాజా, శ్రద్ధగా విను. సృష్టి అంతమైపోయే సమయంలో దేవతలని అందరినీ కూడా, ఈ ముల్లోకాలన్నిటినీ కూడా శ్రీ మహావిష్ణువు స్వయంగా తన కడుపులో దాచిపెట్టుకున్నారు. ఆ సమయంలో ప్రళయం వస్తున్నప్పుడు ఆయన ఆ సముద్రంలోనే నిద్రించారు. అలా ఎంతో కాలం గడిచిపోయింది. ఆ తర్వాత ఆయన నిద్రకి భంగాన్ని కలిగిస్తూ వేదములు ఆయనని మేల్కొలపమని ప్రార్థించాయి. వేదముల మాటలు విన్న శ్రీమన్నారాయణుడు నిద్రలో నుంచి లేచారు. ఆయన లేచిన తర్వాత ఆయన కడుపులో నుంచి ముల్లోకాలన్నిటినీ కూడా బయటపెట్టారు. వాటన్నిటినీ ఆయన రక్షించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మనసులో సృష్టి చేయాలని, జీవులని సృష్టించాలని, పాపపుణ్యాలు, కష్టసుఖాలు ఇవన్నీ ఉండాలని కోరిక కలిగింది. వెంటనే ఆయన నాభికమలం నుంచి ఒక సువర్ణ పద్మము వచ్చింది. అందులోనే బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ తర్వాత పద్నాలుగు లోకాలు అన్నిటినీ కూడా ఆయన సృష్టించారు. మూడు గుణాలతో కలిసిన ప్రకృతి మాయను కూడా సృష్టించారు. ఆయన ఇంకా పురాణాలను, ఇతిహాసాలను, చతుర్వేదాలను, తంత్రాలను, మంత్రాలను ఇవన్నిటినీ సృష్టించారు. వాటిని సంరక్షించడానికి ఋషులని కూడా సృష్టించారు. ఋషులు వాటిని ఎంతో చక్కగా నిర్వర్తిస్తూ వారి ధర్మాలన్నీ ఆచరిస్తూ శ్రీ మహావిష్ణువుని సంతోషపెడుతూ వారి జీవితాన్ని గడుపుతున్నారు. ఇలా ఎవరి ధర్మాలు వారు ఆచరిస్తూ చక్కగా జీవితాలను గడుపుతున్నారు. శ్రీ మహావిష్ణువు ఇదంతా చూసి తాను ఒకసారి భూలోకానికి వచ్చి వారందరూ ధర్మాలని ఎలా పాటిస్తున్నారో తెలుసుకోవాలనుకున్నారు. అయితే ఆయన ఇంకొక ఆలోచన ఆలోచించారు. తాను సృష్టించిన ఈ వర్షాకాలం వలన అందరూ బాధలు పడుతూ జ్వరాలు, రోగాలు వీటన్నిటితో చాలా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు వారికి ధర్మాన్ని ఆచరించడానికి సమయం దొరకకపోవచ్చు, వారు చేయలేకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళటం మంచిది కాదు, తర్వాత వెళ్దాం అని అనుకున్నారు. శరదృతువు వచ్చిన తర్వాత బాగా చలిగా ఉంటుంది. అప్పుడు పండిన పంటలు తీస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ కృషి పూర్తవ్వదు. కాబట్టి ఇప్పుడు వెళ్ళటం కూడా మంచిది కాదు అని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత హేమంత ఋతువులో వెళదామని అనుకున్నారు. అప్పుడు సూర్యోదయానికి ముందు ఎవ్వరూ లేచి స్నానాలు చేయరు. చాలా చల్లగా ఉంటుందని అందరూ చలికి భయపడిపోతూ ఉంటారు. అటువంటి వారిని నేను చూసినా నాకు చాలా కోపం వస్తుంది. కాబట్టి నేను కోప్పడటం మంచిది కాదు, నేను ఇప్పుడు వెళ్ళకూడదు. తర్వాత శిశిర ఋతువులో జనాలను చూస్తే అసలు ఇది చాలా విచిత్రమైన విషయం. వీరు కనీసం ప్రాతకాలానికి ముందు కనీసం భోజనం వండుకోవాలి అని కూడా వీరికి అనిపించదు.
లేవను కూడా లేవరు.
ఈ కాలంలో చలి వారిని చాలా పీడిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కాలంలో వారు ధర్మాన్ని పూర్తిగా పాటించలేకపోవచ్చు. వసంత ఋతువు ఇది చాలా అనుగుణమైన కాలము. ఈ కాలంలో స్నానాలకు కానీ, యజ్ఞ యాగాదులకు కానీ, ధర్మరక్షణకి కానీ మరియు ఏ దాన ధర్మాలకైనా కూడా మంచి సమయం ఇది. అన్ని రకములైన ప్రాణులకి కావాల్సిన అన్ని పదార్థాలు దొరికే సమయం ఇది. అందరినీ ఎంతో ఆహ్లాదకరంగా ఉంచే వాతావరణం ఈ సమయంలోనే ఉంటుంది. ప్రతి ఒక్క ప్రాణి కూడా ఈ వాతావరణానికి ఎంతగానో సంతోషిస్తారు. వారికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి. వారు చక్కగా దాన ధర్మాదులను కానీ, పూజ జపతపాలని కానీ అన్నిటినీ చేసుకోగలుగుతారు. ఈ కాలంలో వారికి అన్నీ దొరుకుతాయి. కాబట్టి ఈ కాలంలో వెళ్ళడం మంచిది అని నిశ్చయించుకొని శ్రీ మహాలక్ష్మితో కూడా శ్రీమన్నారాయణుడు భూలోక సంచారానికే బయలుదేరారు. అక్కడ ఆయన ఎన్నెన్నో చూశారు. పువ్వులతో నిండిన చెట్లని చూశారు. ఎంతో పరిమళిస్తున్న పుష్పాలను చూశారు. వాతావరణాన్ని చూశారు. చక్కగా యజ్ఞయాగాదులు దాన ధర్మాలు చేస్తున్న మునీంద్రులని చూశారు. ఇంటి ముందు కళకళ్లాడే ముగ్గులతో గృహిణులు శ్రీమన్నారాయణుని పూజించడం గమనించారు. బ్రాహ్మణులు ఎంతో చక్కగా వారి వృత్తిని నిర్వర్తించడం ఆయన గమనించారు. ఇదంతా చూసి శ్రీమన్నారాయణుడికి ఎంతో ఆనందం కలిగింది. ఆయన అనుకున్నారు, వీరితో పాటు ఆయన కూడా అక్కడే ఉండాలనుకున్నాడు. మారువేషం దాల్చి వీరు చేసే వాటన్నిటినీ గమనించాలని శ్రీ మహాలక్ష్మితో కూడా శ్రీమన్నారాయణుడు మారువేషాన్ని ధరించి వాళ్లల్లో ఒకటిగా చేరిపోయారు. అలా చాలా కాలం వారితో పాటు అక్కడే ఉండిపోయారు. అక్కడ వారిచ్చే అతిథి మర్యాదలకి, వారు శ్రీమన్నారాయణుడి మీద చూపించే భక్తికి, వారు చేస్తున్న దానాలకి, వారు ప్రవర్తిస్తున్న ధర్మాలకి వీటన్నిటిని చూసి శ్రీమన్నారాయణుడు ఎంతగానో ఆనందించారు. ఆయన చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం ఈ నాలుగు నెలలు కూడా భూమిలో సంచారం చేస్తూనే ఉన్నారు. వారి భక్తి శ్రద్ధలను చూసి ఆయన ఎంతగానో ఆనందించి వారికి వరాలని ఇచ్చారు. సుఖ సౌఖ్యాలతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వారందరినీ అనుగ్రహించి శ్రీమన్నారాయణుడు అక్కడి నుంచి వెళుతూ ఆయన ఇలా ఉపదేశించారు. ఈ వైశాఖ మాస వ్రతాన్ని చేసిన వారికి ఏ దుఃఖాలు దగ్గరికి కూడా రావు. అలా కాకుండా చేయకుండా సోమరితనంగా ఉన్నవారికి, నిర్లక్ష్యం చేసిన వారికి మాత్రం నరకం తప్పదు. ఇప్పటిదాకా పాపాలు చేసిన వారైనా సరే పాపాలని తుడిచేసుకోవాలన్న ఆలోచనతో ఉన్నవారు ఈ వైశాఖ వ్రతాన్ని తప్పకుండా చేయాలి. దాంతో శ్రీమన్నారాయణుడు వారిపై తప్పకుండా దయని ఉంచి వారి పాపాలను తుడిచి ముక్తిని ప్రసాదిస్తారు. కాకుండా నిర్లక్ష్యం చేసి సోమరితనంగానే ఉండి ఏమాత్రం దీనిపై శ్రద్ధ చూపని వారికి మాత్రం కష్టాలు తప్పవు. వారి జీవితంలో సంతోషాలనేవే కలగవు. శ్రీమన్నారాయణుడి కోపానికి వారు బాధ్యులవుతారు.
ఇలా చెప్పి శ్రీమన్నారాయణుడు మళ్ళీ ఇలా చెప్పారు. ఇంద్రాది దేవతలను గాని, పరమేశ్వరుణ్ణి గాని, శ్రీ మహావిష్ణువుని గాని ఏ దేవుణ్ణి పూజించినా సరే అందులో తానే ఉంటానని చెప్పారు. శ్రీ మహావిష్ణువుకే ఆ పూజ చెందుతుంది. మీ ఇష్టదైవాన్ని ఎవరిని పూజించినా సరే ఆ శ్రీ మహావిష్ణువు తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తారు. వైశాఖ మాసంలో ఈ వ్రతం చాలా ముఖ్యమైనది. అన్ని పాపాల నుంచి మనల్ని ఉద్ధరించి ముక్తిని ప్రసాదించే గొప్ప వ్రతము ఈ వైశాఖ వ్రతము. అది ఎలా అంటే, ఒక మహారాజు మన దగ్గర ఉన్నారని తెలిసి ఆయనకు అన్ని మర్యాదలు చేసి ఆయనతో గౌరవంగా వినయంగా మాట్లాడితే ఆయన మనకి ఏం కావాలన్నా దాన్ని ఇస్తారు. మనకున్న బాధలు ఆయనతో చెప్పుకుంటే అవన్నిటినీ ఆయన తీర్చగలుగుతారు. అలాగే ఇప్పుడు మన దగ్గర ఉన్న శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో ఆరాధించి నిరంతరం ఆయనకి పూజలు చేస్తే ఆయన మనకున్న బాధలన్నిటినీ తీర్చి మనకి కూడా ముక్తిని ప్రసాదిస్తారు. కాబట్టి ఈ వైశాఖ వ్రతం అందరూ తప్పకుండా చేయాలి. అంబరీష మహారాజుతో నారద మహాముని ఇలా చెప్తున్నారు. ఇక్కడితో వైశాఖ పురాణం ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఆరవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియో ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుందండి.